రూపాయ యజ్ఞేశాయ నమో నమః. చాలా పవిత్రమైన యాగం, షోడపౌండ్రీక యాగం. యజమాని సర్వథా అధికారి. చాలామంది చేస్తామనుకుంటారు కానీ చేసే అధికారం ఉండదు. అధికార సంపద ఉన్నటువంటి వాళ్ళు చేస్తే లోకానికి క్షేమం. సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మన సత్యనారాయణ స్వామి గారు చేసేటువంటి ఈ మహాయాగం చాలా అత్యద్భుతంగా సాగుతోంది. ఇప్పుడు వారు చెప్పినటువంటి దక్షిణాదాన ప్రకటన ఇది రెండు విషయాలు ఏంటి అంటే, దాతకి యజమానికి ఎంత ఇచ్చినా ఇంకా ఇవ్వలేకపోతున్నాను, క్రియాదేయం క్రియాదేయం అన్నట్టుగా నేను ఇంతకంటే ఎక్కువ ఇవ్వాలనుకున్నాను, ఇంకా సహకారం కావాలి, చేద్దామనే ఉంది అనే రకమైనటువంటి వినయంతో వారు చెప్పడం వారి సౌజన్యం. కానీ ఈ రోజుల్ని బట్టి చూస్తే వారు చెప్పిన ప్రకటన చాలా అత్యద్భుతంగా ఉంది, ఉత్తమోత్తమ శ్రేణిలో ఉంది అనే మాట మనందరం అనుకునే మాట. అంటే ఈ రకమైనటువంటి ఖరీదుల్లో ఇంత బంగారం, 30 గ్రాముల బంగారం కానీ, రోజుకి 5,000 దక్షిణ కానీ ఇలా ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. చేత దానం చేయాలనేటువంటి చూపు ఉంది, దానికి సహకరించినటువంటి దాతలందరూ ఎంతో శ్రేయోభాక్కులు. వారందరికీ మనసులో భగవంతుడే ప్రేరేపణ కల్పించి ఇతోధికమైనటువంటి ద్రవ్యం వచ్చి అది సద్వినియోగం చెందాలి. ద్రవ్యం సద్వినియోగం చెందాలి అంటే ఇలాంటి సత్కర్మలలో వినియోగం జరిగితేనే అది ఉపయోగిస్తుంది. అంచేత ఆయన చేసేటువంటి యాగంలో సహకరించినటువంటి వాళ్ళందరికీ యజ్ఞేశ్వర ప్రసాదం లభించాలి అని మనం మనసారా కోరుకుందాం. ఇలాంటి అధికారం కలిగినటువంటి వాళ్ళు ఇంత పెద్ద యాగం, ఇదే కాక అనేక కార్యక్రమాలు ఆయన చేయడం మనందరికీ తెలుసు. పూర్తిగా ఘనపారాయణం చేసినప్పుడు వారి ఇంటి దగ్గరికే మనం వెళ్ళాము. చాలా చాలా ఉత్తమ స్థాయిలో ఎవరూ చేయలేని విధంగా వారు సంపూర్ణ ఘనపారాయణం వారి ఇంటి దగ్గర చేయించారు. అనేక యజ్ఞాల్లోనూ అనేక దక్షిణల్లోనూ కూడా చాలా ఉత్తమమైన దక్షిణలతో యజ్ఞాలు చేశారు. ఇక్కడ ఋత్విక్ సంపద అంతా కూడా చాలా సమర్థులైనటువంటి విద్వాంసులు అందరూ ఇక్కడ ఋత్వికులుగా రావడం, వారందరూ కూడా శ్రద్ధతో యజ్ఞేశ్వరుడిని ఉపాసించడం, ఈ యాగం పరిపూర్ణంగా మనందరికీ లోకానికి అందరికీ క్షేమం కల్పిస్తుంది అనేటువంటి ఒక ఆశయం మనందరికీ సఫలం అవుతుంది. వారు ఇందాక చెప్పినట్టుగా ఎంతోమంది చెప్పారు, చేశారు, చేస్తాం అన్నవారు ఉన్నారు. చేస్తవారు అన్నవారు కూడా వారికి వాగ్దాన భంగం లేకుండా వారు కూడా యజ్ఞేశ్వర ప్రేరణతో వారు కూడా చేస్తారని మనం విశ్వసిద్దాం. చేయడం చేయకపోవడం కాదు, ఎవరికి అదృష్టం ఉంటుందో, ఎవరి ద్రవ్యం సద్వినియోగం కావాల్సిన యోగ్యత ఉంటుందో వారి ద్రవ్యం దీనిలో భాగం గ్రహించి వారందరూ కూడా సగమగా సకల శ్రేయస్సులు పొందుతారు. ఇవ్వడం ఒకటే కాకుండా దాని యందు ఆదర ఉండి భక్తితో నేను ఇవ్వలేకపోతున్నాను అనుకునేటువంటి వాళ్ళు కూడా ఈ యాగఫలాన్ని పొందే అవకాశం ఉంది. ఇవ్వడం ఒకటే కాదు, ఈ యాగం సంపూర్ణంగా సమాప్తి చెంది లోకానికి క్షేమం కల్పించాలి అన్న దానిలో ప్రతి మనిషి ఎవరెవరి స్థాయిలో వారు వారు విద్వాంసులు వారి మంత్ర వినియోగం, ఆర్థిక సంపద కలిగినటువంటి వాళ్ళు, సంపన్నులైన వాళ్ళు ద్రవ్య వినియోగం, సేవా కార్యకర్తలు ఎవరైనా ఉంటే సేవాభావంతో అన్ని రకాలా కూడా యాగానికి పరిపూర్ణత చేకూర్చడంలో అందరూ సహకరిస్తే ఈ యాగం యొక్క ఫలితం లోకానికి అందరికీ క్షేమంగా కలుగుతుంది అనేది మనందరం విశ్వసిస్తాము. ఇందాక చెప్పారు, దానిలో కూడా దక్షిణలు అంటే ఏమిస్తున్నారు అంటే నా మనస్సుని, నా ఇంద్రియాలని మొత్తం అన్నింటినీ కూడా నేను ఇచ్చి ఈ దక్షిణలతో మళ్ళీ నేను తీసుకుంటున్నాను అంటున్నారు. ఆ మంత్రాలలో చెప్పే అర్థంలో ఈ రకమైనటువంటి భావం, సర్వస్వం సమర్పిస్తున్నాను, దాన్ని మళ్ళీ యత్కించి దక్షిణ ఇచ్చి నేను మళ్ళీ మా ఈ ఇంద్రియ సంపదని, నాకు మనస్సుని, బలాన్ని అన్నింటినీ తీర్చుకుంటున్నాను అంటే అంత ఆర్తితో ఈ యాగం చేయడం వల్ల ఇహలోకంలో పరలోకంలో కూడా సకల శ్రేయస్సులు కలుగుతాయి. దీనికి సహకరించినటువంటి యజమానులే కాక దాతలందరూ కూడా సంపూర్ణంగా ఫలితాలను పొందుతారు అనేటువంటి విశ్వాసంతో మనందరం చేస్తున్నాం. లోకరక్షణానికి యాగాలే ప్రధానం. పరస్పరం భావయంతః శ్రేయఃపరం అవాప్స్యత అని మనకి భగవంతుడు చెప్పినట్టుగా అధికార సంపద కలిగినటువంటి యష్టులు, యజమానులు దేవతలకి హవిర్భాగాలు ఇస్తే దేవతలు సకాలంలో మనకి వర్షాలు కురిపించి పంటలు పండించి సస్యశ్యామలంగా లోకమంతా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. ఏది మనం అటువైపు ఇవ్వకపోతే అటువైపు మన దగ్గర నుంచి ఫలితాలు కోరేటువంటి అవకాశం మనకు ఉండదు. అంచేత భగవంతుడు ప్రసాదించినటువంటి ద్రవ్యాన్ని హవిర్భాగాల రూపంలో దేవతలకు ఇస్తే దేవతా ప్రసాదం వల్ల మనందరం సకల శ్రేయస్సులు పొందుతాం. అయితే అందరూ చేయొచ్చు కదా అని అంటే చేయగలిగిన అధికారి చేస్తే ఎంత ప్రయోజనమో అధికారం లేని వాళ్ళు చేస్తే అంత నష్టం వస్తుంది. అంచేత అధికారం లేనటువంటి వాళ్ళు చేయకుండా అధికారం కలిగిన వాళ్ళు చేస్తూ ఉంటే దానికి సహకరించడం అందరికీ బాధ్యత. అలాంటిది చాలా సంపూర్ణమైనటువంటి ఋత్విక్ సంపద ఉంది, అధికార సంపద ఉంది. యజ్ఞం సర్వతోముఖంగా చాలా అందంగా సాగుతోంది. దీనిలో అనేక యజ్ఞాలు ఉంటాయి మనకి. ఒక్కొక్క యజ్ఞంలో ఋత్విక్ సంపద ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్క రోజు దివసాలు ఎక్కువగా ఉంటాయి, కొన్ని పశువులు ఎక్కువగా ఉంటాయి, అనేక రకాలైనటువంటి యజ్ఞాలు. దానిలో అన్ని రకాల యజ్ఞాల్లోనూ ఆరితేరినటువంటి విద్వాంసులు అందరూ వచ్చారు. ఈ పౌండరీకం, వ్యూఢ పౌండరీకం, సమూఢ పౌండరీకం, 2-3 రకాలు. ఇప్పుడు ఇదే త్రిసాహస్రాగ్నియుక్తంగా చేస్తున్నారు ఇది అని మనం అందరం అనుకుంటున్నాం. అనేక రకాలు వారి తండ్రుల దగ్గర నుంచి వచ్చినటువంటి అనుచాన సంప్రదాయం ఇది. యాజులు గారు కానీ, లేకపోతే మన సుబ్రహ్మణ్య స్వామి గారు కానీ, అగ్నిహోత్ర యాజులు గారు కానీ, వారి ముగ్గురు పెద్ద పెద్ద విద్వాంసులు, మంచి కర్మజ్యేష్ఠులు. వారు తయారు చేసి అందరినీ, విద్వాంసులందరినీ, తర్వాత తరం వాళ్ళందరినీ ఇలాంటి ఋత్విక్కులుగా తయారు చేయడం, వారికి అందరికీ కూడా ఆర్తివిద్యాలు కాండత్రయ శ్రౌతంలోనూ పరిపూర్ణమైన పాండిత్యం కలిగి ఉండటం, వారు వేద విద్వాంసులు అయి ఉండటం, అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఋత్వికులుగా రావడం, ఇది ఆనువంశికమైనటువంటి ఒక ఘనత. అది ఆ కుటుంబానికే చెందింది. అలాంటి కొన్ని పరిమితమైన కుటుంబాలు మాత్రం మన దేశంలో కనిపిస్తున్నాయి. అలాంటి కుటుంబాల్లో ముఖ్యంగా ఈ దందుకూరి వారు, విష్ణుభట్ల వారు, ఇలాంటి కుటుంబాలు పేరెన్నిక కుటుంబాలు. అలాంటి అధికార సంపద కలిగినటువంటి అనూచాన సంప్రదాయంలో వచ్చినటువంటి వారు, ఆనువంశికంగా అనేక యజ్ఞాలు చేసినటువంటి వారు సత్యనారాయణ స్వామి గారు. ఆయన సంకల్పించినటువంటి ఈ క్రతువుని నిర్విఘ్నంగా ఇంత వైభవంగా సాగిస్తున్నారు అంటే దానికి యజ్ఞేశ్వరుడి యొక్క అనుగ్రహం కలగాలని ఈ ఋత్విక్కులు అందరూ హితోధికంగా ఆదరంతో ఈ తక్కువ 12-13 రోజులు కూడా ఈ కార్యక్రమాలని జయప్రదం చేసి వారికి పరిపూర్ణమైనటువంటి యజ్ఞఫలం వచ్చేట్లాగా దీనికి సహకరించినటువంటి సకల విధమైనటువంటి దాతృగణానికి అందరికీ సకల శ్రేయస్సులు లభించేలాగా యజ్ఞేశ్వర ప్రసాదం లోకానికి అందరికీ చేరేలాగా మీరందరూ సహకరించాలి. ఆ వేద పురుషులు మనల్ని అనుగ్రహించాలి. యజ్ఞేశ్వర ప్రసాదం చేత ఈ లోకమంతా సుభిక్షంగా ఆనందంగా ఉండాలి. సర్వే స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అనేది మన సంస్కృతి సంప్రదాయం. లోకములన్నీ కూడా సమస్త క్షేమంగా ఉండాలి అనే దానికోసం ఎవరెవరు చేయవలసిన పనులు వాళ్ళందరూ చేస్తారు. ఇది ప్రత్యేకంగా ఈ ప్రాంతం చాలా గొప్ప కేంద్రం. ఇక్కడ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానం ఉంది. అక్కడ గౌతమి నదీ తీరంగా ఉంది. గౌతమి నదీ తీరంలో విశ్వేశ్వరుని దర్శనం చేసుకుంటూ ఇక్కడ చేసేటువంటి యాగాలన్నీ కూడా దేవతా ప్రీతికరమైనటువంటి విషయాలు. గౌతమి నదీ తీరంలో ఇక్కడ ఎన్నో యాగాలు జరిగి ఈ యాగ స్థలాన్ని మనకు కేటాయించిన హోతా జమీందార్ గారు రామచంద్రమూర్తి గారు అదృష్టవంతులు. ఆయన ఎన్నో యాగాలకి ఇక్కడ స్థలం కల్పించారు. ఇక్కడ ఉండేటువంటిది ఆయనకి భక్తులకి అన్నదానం కోసం కూడా ఏదో ఎత్కించి సహకారం ఆయన చేస్తున్నారు. అలాంటి దాతలందరూ కూడా మనకి సమాజానికి చాలా గొప్ప మాట. గణపతి శాస్త్రి గారు చెబుతూ ఉండేవారు, గోభిర్ విప్రైశ్చ వేదైశ్చ సతీభిः సత్యవాదిభిः అలుబ్ధైర్ దానశీలైశ్చ సప్తభిర్ధార్యతే మహి అని. ఈ భూలోకం నిలబడింది అంటే ఈ 7 రకాలైనటువంటి మనుషులు కావాలి. దానిలో దానశీలులు ఉండాలి, లోభం లేకుండా దానం చేయాలి అనేటువంటి భావం ఉండాలి. చేత ఉన్నది నేను దాచుకుని ఇంతే ఇస్తాను అనే కాకుండా ఎంత వచ్చినా ఇంకా ఇవ్వడానికే నేను సిద్ధంగా ఉన్నాను అనే యజమాని మాట చాలా గొప్ప మాట, ఉదాత్త స్థాయికి చెందినటువంటి మాట. ఇవ్వాలని వారికి ఉండాలి. ప్రతిగ్రహీతలకి ఇప్పుడే ఇంత ఇచ్చారు ఇంకా మాకేం అపేక్ష లేదు అనే మాట ఉండాలి. గురుదక్షిణలో మనం చెబుతూ ఉంటారు, గురుప్రదేయాధిక నిస్పృహోర్థి అని కౌత్స ప్రభేదే వరతంతు శిష్య అనే దగ్గర ఆ వరతంతు శిష్యుడైనటువంటి కౌత్సుడు రఘుమహారాజు దగ్గరికి వెళ్ళాడు. ఆయన నీకంతా ఇస్తానన్నాడు. నాకు ఇంతకంటే వద్దు అని ఈయన అంటాడు, ఇచ్చిందంతా నీకోసమే వచ్చింది పట్టుకెళ్ళిపో అని ఆయన అంటాడు. అలాగే దాత ఎంతైనా ఇవ్వాలి అనే సమర్థతతో ఉన్నారు, ఇవ్వాలనే దృష్టితో ఉన్నారు. కానీ ఋత్విక సంపద అంతా కూడా మాకు ఇచ్చిందే ఇప్పటికే చాలా బాగా ఇచ్చారు అనే సంతృష్టి చెంది యజమానుల్ని ఋత్వికుల్ని అందరినీ కూడా ఆశీర్వాదం చేయాలి అనేది మాత్రం నేను మనసారా కోరుకుంటున్నాను. ఎంత ఇచ్చినా ఇవ్వదగిందే, ఎంత ఇచ్చినా ఇది ఎంత చాలు ఇంతకంటే ఇవ్వక్కర్లేదు అనే మాట ఉండదు.
ఎంత ఇచ్చినా ఇవ్వదగిందే. అలాంటి అవకాశం భగవంతుడు ఎంత కల్పిస్తే అంత దానితో ఈ యాగం పరిపూర్ణంగా అన్ని రకాలైనటువంటి వనరులతోటి యాగం పరిపూర్ణంగా జయప్రదం కావాలి అని మనసారా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇవాళ ఆగ్నేయ పశుయాగంలో భాగం గ్రహించేటువంటి అవకాశం రావడం, నాకు కూడా ఏదో యత్కించిత వారు ఇచ్చారు. వారు ఇచ్చింది యజ్ఞ ప్రసాదం అనే స్వీకరించేనే తప్ప నాకున్న పెద్ద అధికార సంపద ఏం కాదు. కానీ ఆయన మన మీద వారి తండ్రి గారితో నాకు బాగా పరిచయాలు ఉన్నాయి. నా మీద పుత్రవాత్సల్యం ఉండేది అగ్నిహోత్ర యాదులు గారికి. ఆ కుటుంబాలతో ఉండే మైత్రితోటి ఇలాంటి భాగ్యం మనకు కలిగింది అని ఆనందాన్ని ప్రకటిస్తూ, ఈ యజ్ఞం సర్వ విధాల పరిపూర్ణమైనటువంటి ఫలితాలను ఇవ్వాలని, లోకానికి అందరికీ క్షేమంకరంగా ఉండాలని కూడా యజ్ఞేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ స్వస్తి.